ఆ పక్కుంది, ఆ పక్కుంది, ఆ పక్కుంది గురు. ఇక్కడ ఇక్కడ ఇక్కడే.
వెనక్కి రా, ఇంకా వెనక్కి రండి.
నువ్వు ముందుకు పోనా, వాళ్ళు
వెనక్కి రా, ఇంకా వెనక్కి రండి.
నువ్వు ముందుకు పోనా, వాళ్ళు
నువ్వు రాయేమి రా, మూడు మాట వెనక్కి పోయిన పోంటావా? ఇదే ఇది వస్తుందా ఇప్పుడు వాయిస్ తరా? ఏ ఇదే కొట్టుకోకుండా ఇదే కరెక్ట్గా ఉంటుంది.
ఓకే.
అంతే.
ఏ అట్టే సైడ్కి వచ్చేయండి.
ఏ సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
ఒకటే అవర్రా.
అందరికీ నమస్కారం. తిరుమల దర్శనం తర్వాత ఖచ్చితంగా Tiruchanur Tiruchanur పద్మావతి అమ్మవారి దర్శనం కోసం రావడం జరిగింది. మరి అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని తెలంగాణకు వెళ్ళిన తర్వాత పెద్ద ఎత్తున మరి Jagruthi Janam Bata అనే కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఇది నాలుగు నెలల పాటు ఉండేటటువంటి పెద్ద కార్యక్రమం, ప్రజల్ని కలిసే కార్యక్రమం. ప్రతి జిల్లాలో రెండు రోజులు ఉండి మేధావుల్ని ప్రజల్ని అందరినీ కలవాలనేటటువంటి ఆలోచనతో వెళ్తున్నాం. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తలపెట్టాం కాబట్టి స్వామివారి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుండి కాళహస్తి కూడా వెళ్తాం, అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్కి. బట్ thank you, జై తెలంగాణ.
మేడం, బీసీ రిజర్వేషన్ యాభై రెండు శాతం డిమాండ్ చేస్తున్నారు. నిన్న బంద్ కూడా జరిగింది. కొంతమంది ముఖ్య నేతలు కూడా గైర్హాజరయ్యారు. అంటే దానిపైన మీ అభిప్రాయం?
అంటే ప్రధానంగా ఒకటండి, బీసీ రిజర్వేషన్ల కోసం ఒక బీసీలు పోరాటం చేస్తే రాదు. బీసీ రిజ రిజర్వేషన్లు సాధించాలనేది ఒక సామాజిక కోణం ఉండి సామాజిక విప్లవం సాధించాలని అనుకునే వాళ్ళందరం కూడా కలిసి వస్తే అప్పుడు వస్తుంది. సో ఏ కులంలో పుట్టిన వాళ్ళైనా సరే ప్రజాస్వామ్యాన్ని కాంక్షించేటటువంటి వారందరూ కోరుకోవాల్సినటువంటి అంశం అది. పైగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇస్తా అని చెప్పింది రిజర్వేషన్, భారతీయ జనతా పార్టీ ఏమో వచ్చిన బిల్లులన్నింటినీ అడ్డుకుంటా ఉంది. అయితే గమ్మత్ ఏంటంటే నిన్న తెలంగాణలో బీసీ సంఘాలన్నీ కలిసి బంధిస్తే ఎవరైతే రిజర్వేషన్ చేయాలో ఆ బీజేపీ వాళ్ళు కూడా వచ్చి బంద్లో కూర్చున్నారు. సో ప్రజల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం తర్వాత ఇంకోటి లేదు. సో అందుకే మేము డిమాండ్ చేసాము. బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు తెలంగాణలో, వాళ్ళు ఎనిమిది మంది రిజైన్ చేస్తే మోదీ గారి గవర్నమెంట్ మైనార్టీ గవర్నమెంట్ కాబట్టి ఇక్కడ ఏపీ సీఎం గారి మీద ఆధారపడ్డారు, అక్కడ నితీష్ కుమార్ గారి మీద ఆధారపడ్డారు కాబట్టి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే నడిసొస్తే తెలంగాణకి BC Bill అని చెప్పి మేము డిమాండ్ చేశాము. మరి మీరు అన్నట్టుగా చాలా మంది ఇతర పెద్ద నాయకులు కూడా రాలేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారు పదే పదే చెప్పారు మేము బాగా పోరాటం చేస్తామని. ఆయన ఢిల్లీలో పోరాటం చేయలేదు బీసీల కోసం. కనీసం నిన్న హైదరాబాద్లో అన్న బంద్లో ముఖ్యమంత్రి గారు ఎక్కడన్నా పాల్గొని ఉంటే ఆయనకు చిత్తశుద్ధి ఉంది బీసీల మీద అనేటటువంటి అంశం మాకు తెలిసేది. కానీ నిన్నటితో స్పష్టమైంది, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, బీజేపీ కూడా బీసీలకు బిల్లు ఇవ్వాలని రిజర్వేషన్ ఇచ్చేటటువంటి ఆలోచన లేదు.
మనం Telangana Jagruthi పొలిటికల్గా అంటే ఎస్టాబ్లిష్ అవుతుంది మనం త్వరలో.
Thank you. మేము పుట్టినప్పటి నుంచి పాలిటిక్సే మాట్లాడుతున్నాం కదా. ఆంధ్ర తెలంగాణ విడిపోవాలని మాట్లాడినటువంటి ఒక సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్గా జై జాగృతి ఫస్ట్ నుంచి పనిచేసింది. ఇప్పుడు కూడా అదే చేస్తున్నాం. ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా అప్పుడు మాట్లాడాం, అది రాజకీయమైన మాట్లాడతాం, ఏదైనా మాట్లాడతాం. ఎత్తుకున్నటువంటి అంశం మీద ఉండేటటువంటి క్లారిటీతో మాట్లాడే సంస్థగా జాగృతి ఉంది. ఫ్యూచర్లో కూడా అలాగే ఉంది.
మేడం, అంటే ఆంధ్రాలో కూడా మీకు బాగా అభిమానులు ఉన్నారు, ఇక్కడ కూడా నేతలు వస్తారు, మీరు రా వచ్చిన ప్రతిసారి కూడా ఘన స్వాగతం లభిస్తుంది. మీరు పొలిటికల్గా అంటే కొత్త పొలిటికల్ పార్టీ పెడతారు అంటే ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా అడుగులు వేస్తారు అనేది ప్రధాన.
ప్రధానంగా ఒకటండి, మేము ఎప్పుడైనా కూడా తెలంగాణ జై తెలంగాణ అన్నప్పుడు కూడా జై ఆంధ్ర అన్నాం. మేము ఆంధ్ర ప్రజలు బాగుండాలి, తెలంగాణ ప్రజలు బాగుండాలి. కానీ రాజకీయంగా ఎవరి రాష్ట్రం వాళ్ళకు ఉండాలని కోరుకున్నటువంటి వ్యక్తులం మేము. ఆంధ్రాలో చాలామంది స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహాన్ని, బంధుత్వాన్ని అలాగే కొనసాగిస్తాం.